కార్యక్రమం చేసినా మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కానీ సభ్యులు మాట్లాడుతుంది కానీ లేకపోతే ఇస్తున్న ఆన్సర్ని కానీ ఒక మా మాజీ ముఖ్యమంత్రి ఒక అందరికి జనసేక నాయకుడు ఈ రాష్ట్రంలో రామారావు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రత్యేకంగా రాజశేఖర గారు పేరెత్తి వారి విగ్రహాలు వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకో చూసుకోండి ఇక్కడ చూసుకోండి అధ్యక్ష అధ్యక్ష మాట్లాడు మాట్లాడుతున్నాం మీరు మాట్లాడతాం దయచేసి దయచేసి మాట్లాడుతున్నాం మాట్లాడకూడదు దయచేసి చెప్పండి కాబట్టి కాబట్టి మాట్లాడండి అధ్యక్ష ఎల్వాపీ ఎల్వాపీ గారి మా అధ్యక్ష అధ్యక్ష పక్ష పూర్తిగా ఇది ఇక్కడ జరుగుతున్న ఈ చర్చికి ఇది సాంప్రదాయక్ష ఇది మేం మీ ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టబృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని దాన్ని సపోర్ట్ చేయడం మేము లేము చట్ట ప్రకారం ఏం చేసినా మాకు అభివృద్ధి కానీ కానీ వారు వారి పేరుత్తి వారి పేరిత్తి వారు వారు మనకి ఇంతపెరి చేయడట్టు అవమాన పెరిచేటట్లు సభ్యుడు అడుగుతుంది కానీ మంది అడిగితే కాబట్టి దీని నిరసనగా మీరు ఏం చేస్తారో తీసుకునే ప్రభుత్వం ప్రజలు నిర్ణయిస్తారు